Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty సిక్స్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే టీ ట్వంటీలో డేంజరస్ ప్లేయర్స్ని అయితే వదిలేయడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లను అసలు ఎందుకని వదిలేసింది అనేది అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సీజన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క రిటర్నింగ్ లిస్ట్ కానీ రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్ అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ఓవరాల్గా వచ్చేసరికి ఎంతమంది ప్లేయర్ని రిలీజ్ చేసింది, ఎందుకని రిలీజ్ చేసింది, అయితే మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క పర్సు వాల్యూ ఎంత ఉంది, ఏ పొజిషన్లో టార్గెట్ చేసే అవకాశం ఉంది అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty six సంబంధించి మాత్రమైతే రిటర్నింగ్ లిస్ట్ కానీ రిలీజ్ చేసే లిస్ట్ కానీ ఇప్పటికే అన్ని ఫ్రాంచైజీలు అయితే రిలీజ్ చేయడం జరిగినాయి. అందులో భాగంగానే ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే చాలా అనూహ్య నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. వారు రిలీజ్ చేసిన ప్లేయర్ లిస్ట్లో చూసుకుంటే మాత్రమే టీ ట్వంటీ టీ ట్వంటీ ఫార్మాట్లో వచ్చేసరికి విధ్వంసకరమైన బ్యాటర్స్ని అయితే వదిలేయడం జరిగింది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నది అయితే చూడాలి. ఓవరాల్గా చూ చూసుకుంటే ఏడుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. మిగతా ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. రిలీజ్ చేసిన ప్లేయర్ లిస్ట్లో చూసుకుంటే ఫాఫ్ డు ప్లెసిస్, జాక్ ఫ్రేజర్, డివాన్ ఫెరారా వచ్చేసరికి ట్రేడింగ్ అయితే వెళ్ళడం జరిగింది ఆర్ఆర్ జట్టుకి. సిద్ కులా, అట్లే మానవ్ కుమార్, మోహిత్ శర్మ, దిశాంత్ నెల్కండే వచ్చేసరికి ప్లేయర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రమైతే ఇద్దరు స్టార్ క్రికెటర్లను అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే వదిలేసిందని చెప్పుకో. గత సీజన్లో ఇద్దరు ప్లేయర్ కూడా అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అయినా కూడా వీళ్ళిద్దరిని ఎందుకు రిలీజ్ చేసిందో అయితే ఇప్పటి వరకు అయితే క్లారిటీ అయితే లేదు. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే జాక్ ఫ్రేజర్ అయితే ఉంచుకోవాల్సి అయితే ఉండింది. కాకపోతే అలాంటి ప్లేయర్ని అయితే తీసేసింది. టీ ట్వంటీలో వచ్చేసరికి Jake Jake Fraser middle order పొజిషన్లో విధ్వంసకరమైన బ్యాటర్ అని కూడా తెలిసిన విషయం. అలాంటి ప్లేయర్ని ఎందుకు వదిలేసిందని అయితే తెలియట్లేదు. అదేవిధంగా ఫాఫ్ డు ప్లెసిస్ మాత్రం అయితే గత సీజన్లో ఓపెనింగ్ పొజిషన్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ప్రతి మ్యాచ్లో తనదైన స్టైల్ అయితే ఆకట్టుకోవడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు ఢిల్లీ క్యాపిటల్ రిలీజ్ చేయడంతో అయితే బాగా అంటే బాగా దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇద్దరు ప్లేయర్స్లో వచ్చేసరికి ఏ ప్లేయర్తోనే ఫుల్ఫిల్ చేస్తారో అయితే చూడాలి. టీ ట్వంటీ ఫార్మాట్లో వీళ్ళిద్దరే అయితే స్ట్రైక్ రేటింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాంటి ప్లేయర్ని రిలీజ్ చేసింది అయితే చూడాలి. ఈ విధంగా మిగతా ప్లేయర్స్ వచ్చేసరికి వాళ్ళ ఢిల్లీ క్యాపిటల్ అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోవడం అయితే కొంతమందిని రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మోహిత్ శర్మ కానీ అదేవిధంగా డివాన్ ఫెరారా వంటి ప్లేయర్స్ మాత్రం అయితే ట్రేడింగ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇద్దరు ప్లేయర్ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. దర్శన్ నల్కండే వచ్చేసరికి రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మానవ్ కుమార్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళు వచ్చేసరికి వీళ్ళ ప్లేస్లో మళ్ళీ యంగ్స్టర్ని తీసుకోవాలని అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే చూస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ రిలీజ్ లిస్ట్లో వచ్చేసరికి ఇద్దరు స్టార్ ప్లేయర్లు అయితే వదులుకోవడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్కి అయితే భారీ దెబ్బ పడే అవకాశం క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే ఓవరాల్గా చూసుకుంటే ఏడుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేసింది. అదేవిధంగా ట్రేడింగ్ ద్వారా వచ్చేసరికి నితీష్ రాణాను అయితే తీ- తీసుకురావడం జరిగింది. రాజస్థాన్ రాయల్ నుంచి అయితే నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. నితీష్ రాణా ఇందులోకి వస్తే ఇందులో నుంచి వన్ ఫెరారా వచ్చేసరికి రాజస్థాన్ రాయల్కి అయితే వెళ్ళడం జరిగింది. ప్లేయర్ స్వాప్ ద్వారా అయితే జరిగింది. ఇద్దరు సేమ్ ప్రైజ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక ప్లేయర్ నుంచి ఒక ప్లేయర్ అయితే తెచ్చుకోవడం జరిగింది. ఓవరాల్ ట్రేడింగ్ ద్వారా అయితే ఒక ప్లేయర్. అదేవిధంగా ఆ, మిగతా రిటర్నింగ్ లిస్ట్లో చూసుకుంటే ఎవరెవరు ఉన్నారంటే Axar Patel captain, K L Rahul, Abhishek Porel, Tristan Stubbs, Karun Nair, Samar Virji, Ashutosh Sharma, Vipraj Nigam, Madhav Tiwari, Purana Vijay, Vijay Mandela, Kuldeep Yadav, Mitchell Starc, T Natarajan, Mukesh Kumar, Dushmantha Chameera. అదేవిధంగా ట్రేడింగ్ ద్వారా వచ్చేసరికి నితీష్ రాణాను అయితే తెచ్చుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పదిహేడు మంది ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక ప్లేయర్ని వచ్చేసరికి ట్రేడింగ్ ద్వారా అయితే తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే పద్దెనిమిది మంది ప్లేయర్స్ అయితే ప్రజెంట్ ఢిల్లీ క్యాపిటల్ జట్టులో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కోర్ టీం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ కోర్ టీంలో చూసుకుంటే బౌలింగ్లో మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో కొంచెం వీక్గా అయితే ఉంది. ట్రిస్టన్ స్టబ్స్, అదేవిధంగా అభిషేక్ పోరెల్ మాత్రమే ఉంది. ఇంకా మిడిల్ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చాలా అంటే చాలా ప్లేయర్స్ మందిని అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది ఢిల్లీ క్యాపిటల్ మాత్రమే అయితే. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి గత సీజన్లో జాక్ ఫ్రేజర్ మెక్గర్క్ అయితే చేయడం జరిగింది కేఎల్ రాహుల్తో పాటు. ఈ సీజన్లో వచ్చేసరికి ఎవరు చేస్తారనేది అయితే చూడాలి. వీళ్ళతో పాటు ఆల్రౌండర్ పొజిషన్లో కూడా కొంచెం అయితే మెరుగైన ప్రదర్శన చేసే ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. క్యాపిటల్ కోర్ టీం మాత్రం అయితే బాగానే ఉంది, కానీ చాలా ప్లేస్లు అయితే ఫిల్ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓవరాల్గా ఈ మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ పర్సు వాళ్ళు ఇరవై కోట్ల ఎనభై లక్షలు మాత్రమే ఉందని చెప్పుకోవచ్చు. వీటితోనే మాత్రమైతే నాలుగు ప్లేస్లు అయితే కవర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓపెనింగ్ పొజిషన్లో కానీ, మిడిల్ ఆర్డర్ పొజిషన్, అదేవిధంగా ఆల్రౌండర్ పొజిషన్, అదేవిధంగా చూసుకుంటే ఫినిషర్ రోల్, అదేవిధంగా చూసుకుంటే స్పిన్ బౌలర్స్ పైన అయితే కొంచెం ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే పేస్ బౌలింగ్, అదేవిధంగా టాప్ ఆర్డర్ మాత్రమే కొంచెం పటిష్టంగా అయితే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయితే కవర్ చేయాల్సి అయితే ఉంటుంది. ఢిల్లీ క్యాపిటల్ చాలా మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. ప్రజెంట్ ఉన్న ప్లేయర్స్ మాత్రం అయితే బాగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళు అనుకున్నంత స్థాయిలో రా రాణించలేకపోతే మాత్రం అయితే చాలా అంటే చాలా దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. వాళ్ళ బ్యాకప్ అయినా కానీ వీళ్ళకంటే మంచి ప్లేయర్స్ అయితే కొనుగోలు చేసా చేయాల్సి అయితే ఉంటుంది మిడిల్ ఆర్డర్ మినీ ఆక్షన్లో వచ్చేసరికి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్కి అయితే చాలా అంటే చాలా స్లాట్స్ అయితే ఖాళీగా ఉండడం జరిగింది. ప్రజెంట్ పద్దెనిమిది మంది అయితే ఉన్న ఢిల్లీ క్యాపిటల్ ఇంకా ఎనిమిది మంది ప్లేయర్స్ అయితే కొనుగోలు చేయాల్సి అయితే ఉంటుంది. ఎనిమిది మందిలో మరి ఎంతమంది స్టార్ ప్లేయర్ కొంటుంది, ఎవరెవరిని తీసుకుంటుంది అనేది అయితే మినీ ఆక్షన్లో అయితే ఉన్న చూడబోతున్నాం. ఈ మినీ ఆక్షన్ వచ్చేసరికి డిసెంబర్ పదహారున అబుదాబి వేదిక అయితే జరగబోతుంది. మరి మినీ ఆక్షన్లో ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తేనే జట్టు మొత్తం అయితే ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే మాత్రం అయితే చాలా అంటే చాలా దెబ్బపడే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే ఇద్దరు స్టార్ ప్లేయర్ అయితే వదిలేయడం జరిగింది.
వాళ్ళని వదిలేయడం కరెక్టా కాదా అనేది అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఫాఫ్ డు ప్లెసిస్, అదేవిధంగా జాక్ ఫ్రేజర్ని. మరి చూద్దాం, మినీ ఆక్షన్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏ ప్లేయర్ని అయితే కొనుగోలు చేయడం జరిగింది అనేది అయితే ఆ రోజు వీడియోలో అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పటి వరకు వచ్చేసరికి చెన్నై super king, Mumbai Indians, royal Challengers Bengaluru యొక్క ఫుల్ స్క్వాడ్ అనాలిసిస్తో పాటు వాళ్ళ రిటర్నింగ్ లిస్ట్ కానీ Release List గురించి అయితే క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి, ఛానల్లో ఉంటాయి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.